రేవంత్ రెడ్డి మన ఇక్కడికి కూడా వచ్చిండు కదా ప్రచారానికి, భువనగిరి పార్లమెంట్కి. ఏమన్నాడు వచ్చి, 6 గ్యారంటీలలో 5 అమలు చేసినాం, 5 అమలు అయిపోయినాయి అంట. మాకైతే తెలియదు ఎక్కడ, మీరు చెప్పాలి అమలు అయిపోయినాయి 5 గ్యారంటీలు. 6 గ్యారంటీలలో 13 హామీలు ఉన్నాయి. అవి కాకుండా మరొక 407 ప్రామిస్లు వేరే ఉన్నాయి. మొత్తం కలిపి 420 హామీలు ఉన్నాయి. ఒక్కటి అమలు చేసింది ఇప్పటికి, ఒకటే ఒక్కటి. ఏంటిది అది? బస్సు. ఇక ఆ బస్సు అందం చెప్పరాదు. అందులో ఆడోళ్ళు కొట్టుకున్నాడు, మొగోళ్ళు తిట్టుకున్నాడు. ఆడోళ్ళు ఏమో సీట్ల కోసం కొట్టుకుంటారు, మొగోళ్ళు ఏమో టికెట్ కొనుక్కొని ఇదేం దరిద్రం రాని మొగోళ్ళు తిట్టుకుంటారు. ఇది పరిస్థితి. బస్సు పెట్టింది ఒకటే ఒకటి, కానీ సిగ్గు లేకుండా రేవంత్ రెడ్డి అబద్ధాలు చూడు. ఏమంటాడు, కుల్లా చెప్తున్నాడు, 5 అమలు చేసినా అయిపోయింది, ఒక్కటే మిగిలింది అంటుండు. ఇక ఆ ఒక్కటేందో మరి మన గుండు కొట్టుడు మిగిలిందో ఏందో తెలియదు కానీ అన్ని చేసేసిండంట. ఇక్కడికి వస్తాడు, భువనగిరికి వస్తాడు, యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు మళ్ళా 15 ఆగస్టు. నాకు తెలియక అడుగుతా, మీరు చెప్పాలి నాకు. మనుషులు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుడు ఎప్పుడు మొదలు పెడతారే? నమ్మకపోతేనే మొదలు పెడతారు. అమ్మతోడైపోయి, అవ్వతోడైపోయి, పిల్లలతోడైపోయి, తల్లితోడు అన్ని అయిపోయినాక ఎప్పుడు నమ్మతలేడు అనుకో. అప్పుడప్పుడు ఊళ్ళో ఉంటారు కొంతమంది అప్పులు చేసేటోళ్ళు, అందరి దగ్గర ఎక్కడో దగ్గర గిక్కుంటా గిక్కుంటా బాకీ తెచ్చుకుంటారు. అమ్మతోడే నీకు ఎల్లుండే ఇస్తా అంటాడు, అవ్వతోడే నీ అవతల ఎల్లుండి ఇస్తా అంటాడు. ఇయ్యలేదు అనుకో ఆఖరికి ఏం చేస్తాడు, అమ్మతోడు రవి అంటాడు. నమ్మడి అవతలే నేను నమ్మరా అంటాడు. మొన్న కూడా ఇట్లా అన్నావు అమ్మతోడను, నీ అమ్మ దేవుని మీద ఒట్టు రాబోయ్. ఇప్పుడు దేవునికి వచ్చింది బాధ, ఇక యాదగిరి నరసన్నకు వచ్చింది ఇప్పుడు బాధ. రేవంత్ రెడ్డి చేయవాడు 15 ఆగస్టుకి ఎత్తా అంటుండు ఇప్పుడు కొత్తగా. ఒక్క రైతులను మహిళలనే కాదు, ఈ ముఖ్యమంత్రి కాంగ్రెస్ వాళ్ళు ఎంత లంగలంటే అందరిని మోసం చేసింది. ఇక్కడ కూర్చున్నారు మీరు గ్రాడ్యుయేట్, నేను ఒక్కటి అడుగుతా మిమ్మల్ని, మీరు చెప్పాలి. ఇప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనుకోండి, ఏం చేయాలి? ముందు నోటిఫికేషన్ ఇవ్వాలి. గిన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, గీ అర్హతలు, గిన్ని రిజర్వ్డ్ పోస్టులు, గింత కథ, గిన్ని గిన్ని ఉన్నాయి, ఈ జిల్లాల గిన్ని ఉన్నాయి, ఈ జిల్లాల గిన్ని ఉన్నాయి అని నోటిఫికేషన్ ఇవ్వాలి. తర్వాత ఏం చేయాలి? రాత పరీక్ష పెట్టాలి. ఆ తర్వాత ఏం చేయాలి? ఇంటర్వ్యూ ఉంటే ఇంటర్వ్యూ పెట్టాలి. ఆ తర్వాత అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలి. ఎవరెవరైతే సెలెక్ట్ అవుతారో రాసిన వాళ్ళ వాళ్ళకి లెటర్ ఇవ్వాలి. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయన్న? ఎన్ని వచ్చినాయే? జర లగాయించి చెప్పు, నేను నోడతలేదు. గాడిద గుడ్డు వచ్చింది ఇప్పటికి. ఆయన మొన్నటిదాకా నెత్తి మీద పెట్టుకుని తిరిగి గాడిద గుడ్డు గాడిద గుడ్డు అని ఒక గాడిద గుడ్డే ఇచ్చిండు. ఇచ్చిందేమో 0 నోటిఫికేషన్. కానీ రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నారు ఎరికేనా? పెళ్లి చేయలేదట, పెళ్లి కాలేదట, సంసారం చేయలేదట, కానీ పిల్లలు మాత్రం పుట్టిరట. ఇది ఎక్కడ కథరా అయ్యా? నోటిఫికేషన్ ఇవ్వకపోతివి, రాత పరీక్ష పెట్టకపోతివి, కానీ నరకుడు ఏం నరుకుతున్నాడు? 30,000 ఉద్యోగాలు ఇచ్చేసిన. యాడికెళ్ళి ఇచ్చినారో పోయి నువ్వు? ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలకు నువ్వు వచ్చి కాగితాలు ఇచ్చి నేను ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్తే నమ్మేతందుకు మా నకిరేకల్ గ్రాడ్యుయేట్లు తెలివిలేని వాళ్ళు అనుకుంటున్నావా అని నేను అడుగుతా ఉన్నాను. ఆలోచించండి. 30,000 ఉద్యోగాలు ఇచ్చిన అంటుండు రేవంత్ రెడ్డి, మళ్ళీ బొంకుతా ఉన్నాడు. ఇచ్చిండా నిజంగా?
సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఒకటే సంవత్సరంలో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు నింపుతా. కేసీఆర్ వాళ్ళు ఇంట్లోనే ఇచ్చుకున్న ఉద్యోగాలన్నీ నేను ఇస్తా వచ్చి 2 లక్షల ఉద్యోగాలు అన్నాడు. ఒక్క నోటిఫికేషన్ లేదు, 6వ నెల నడుస్తున్నది. మరి ఎప్పుడు ఇస్తావు? ఎవడు అడగాలి మరి రేపు? మీరు మళ్ళా కాంగ్రెస్కి గుద్దుర్రి, నకిరేకల్లా కాంగ్రెస్కి గట్టిగా గుద్దుర్రి. గుద్దినాక ఆ కాంగ్రెస్ వాడు పోయి అడుగుతాడు రేపు అక్కడ. అడుగుతాడు కదా కాంగ్రెస్ వాళ్ళు. అడిగితే కాంగ్రెస్లో ఉంటాడా వాడు? తీసవతల వాడేవాడు రేవంత్ రెడ్డి. ఎవడన్నా కాంగ్రెస్ తోకాడిచ్చిండు అనుకో, మీరు రాజగోపాల్ రెడ్డి తోకనే కట్టి చేసిండు పాపం, ఆయననే తోక కట్ట ఆయన పిల్లి లెక్క తిరుగుతున్నాడు రేవంత్ రెడ్డి వెనకాల. అంటే నేను ఎందుకంటున్నా అంటే, ఇదివరకు ఎట్లుండే పరిస్థితి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంత్రులో ఎమ్మెల్యేలో మీరు చెప్తే అన్నయ్య ఈ సమస్య ఉంది చూడండి అంటే కనీసం పోయి అక్కడ మాట్లాడే పరిస్థితి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఏంది, ఎవరి దుకాణం వాంది, వెంకటరెడ్డి దుకాణం వెంకటరెడ్డిది, Rajagopal దుకాణం రాజగోపాల్ది, ఉత్తమ్ కుమార్ రెడ్డి దుకాణం ఉత్తమ్ కుమార్ రెడ్డిది. ఒకళ్ళకొకళ్ళకు శృతి ఉండదు. ఎవరి ట్యాక్స్ వాంది, ఎవరి దుకాణం వాంది, ఎవరి లెక్క వాంది, ఎవడు ఆడ పడతాడా ఎవడు పోయి ఎక్కుదామా కూర్చొనే ఆలోచన తప్ప. మేము ఇదే చెప్పినాం మీకు ముందు చెప్పినాం, ఇదంతా కూడా చెప్పినాం, మీరు ఇన్లే. మీరంటే మీరు కాదు, నకిరేకల్లో ఓటర్లు ఇన్లే. నేను మీ అందరితో ప్రార్థించేది ఏంటంటే, 2 లక్షల ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు ఏవి అని అడగాలంటే ఎవరిని పెట్టి ఎవరు ఉండాలి అక్కడ? బీఆర్ఎస్ ఉండాలనా, కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఉండాలనా? అడగండి, ఆలోచించండి. ఇంకొక మాట కూడా నేను మీకు చెప్పాలి. ఒక 2 లక్షల ఉద్యోగాలే కాదు రేవంత్ రెడ్డి చెప్పింది, మెగా డిఎస్సి వేస్తా అన్నాడు. మొదటి క్యాబినెట్ లోనే మెగా డిఎస్సి 50,000 టీచర్లు అన్నాడు. వేసిండా? పడ్డదా మెగా డిఎస్సి? కేసీఆర్ గారు 5,000 టీచర్ పోస్టులు పెట్టి డిఎస్సి వేస్తే ఆడ 50,000 ఉద్యోగాలు ఉన్నాయి, నువ్వు 5,000 ఎట్లేస్తావు అని లొల్లి పెట్టినోడే రేవంత్ రెడ్డి. ఇవాళ మరి ఏమైంది మెగా డిఎస్సి? అడగొద్దా? అడగకపోతే అమ్మ నాన్న బువ్వ పెడుతుందా? పెట్టదు. అడగాలి, అడిగేటోడు ఉండాలి. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఈ సమయంలో ఈ ప్రభుత్వానికి ఈ ఎన్నికతోని ఫరక్ పడేది ఏం లేదు. ఈ ఎన్నిక ఓడిపోయినా వాళ్ళకేం కాదు, కానీ మనం ఓడిపోతే ఏం జరుగుతుంది? గ్రాడ్యుయేట్లకు నేను 2 లక్షల ఉద్యోగాలని చెప్పినా ఇయ్యలే, అయినా నాకే ఓటేసిండ్రు. నిరుద్యోగ భృతి 4,000 అని చెప్పినా ఇయ్యలే, 100 రోజుల్లో ఇస్తా అన్నా ఇయ్యలే. మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మేమెప్పుడు చెప్పినామన్నాడు, అయినా నాకే గుద్దిండ్రు. ప్రవేశ పరీక్ష రుసుము పెట్టా అన్నాడు, ఎంట్రన్స్ టెస్ట్లకు నేను ఫీజు పెట్టా అన్నాడు, మేనిఫెస్టోలో పెట్టిండు. కేసీఆర్ ఉన్నప్పుడు టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఎవరైనా రాసిరా ఇక్కడ? కేసీఆర్ ఉన్నప్పుడు ఫీజు ఎంత ఉండే తమ్మి? 400. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎంత అయింది టెట్ ఫీజు? 2000 అయింది. 400 కేసీఆర్ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నాడు? అసలు ఫీజే పెట్టా తీసేస్తా అన్నాడు. ఇప్పుడు ఎంత పెంచిండు మరి? 5 రెట్లు పెంచి 500% పెంచి 2000 పెట్టిండు. మోసం ఎట్లుంటుందంటే ఇంకొక ఇట్లుంటది. ఓడ మీద ఉన్నప్పుడు ఓడ మల్లన్న, ఒడ్డుకెక్కినాక బోడ మల్లన్న. ఇప్పుడు మళ్ళా నకిరేకల్లో ఉన్న విద్యావంతులను నేను అడుగుతున్నా, మరి అడగాలి ఎవడు రేపు అక్కడ? మళ్ళా మీరు ఓట్లు కాంగ్రెస్కి వేస్తే అడిగే గొంతు ఉంటుందా?
ఇంకొక మాట కూడా నేను మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నాను. ఇవాళ మన పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి కేసీఆర్ గారు బాగా ఆలోచించి ఒక మంచి వ్యక్తిని టికెట్ ఇచ్చింది.